Hi hello welcome to the channel. నేను మీ seemabidda. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. సో ఇదైతే నిన్న నేనైతే మా హోమ్ టూర్ బ్లాగ్ అయితే పోస్ట్ చేశాను కదా. సో ఇది తర్వాత పార్ట్ అండి. సో ఫస్ట్ బ్లాగ్ అయితే చాలా బాగా రీచ్ వస్తుంది, చాలా thanks అండి అందరికీ కూడా. అలాగే ఈ ఈ బ్లాగ్ను కూడా మంచిగా లైక్ చేసి కమెంట్ చేస్తారు అనుకుంటూ ఉన్నాను అనమాట. సో ఆ వీడియో కింద లైక్ కమెంట్ చేసిన వాళ్ళందరికీ నేను నెక్స్ట్ బ్లాగ్లో అన్ని ఆన్సర్స్ అయితే చెప్తూ ఉంటాను. సో ఈ వీడియో కూడా మంచిగా ఎంజాయ్ చేస్తారని నేను ఆశిస్తూ ఉన్నాను అనమాట. సో లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం, కంటిన్యూషన్ వీడియో.
సో ఇంకా ఇక్కడైతే చిన్న చిన్న ప్లేసెస్లో మనం చిన్న చిన్నవి స్టోర్ చేసుకునేదానికి మనము ఇంకా తప్పదనమాట, స్టోర్ చేసుకోవాలి. అలాగే కావాలన్నప్పుడు యూజ్ చేసుకుంటూ ఉండాలి. ఇది చూసారు కదా, ఇదైతే ఫోల్డబుల్ కాట్, ఇది చాలా బాగుంటుంది. అంటే ఎవరైనా ఇంట్లోకి వచ్చినప్పుడు ఎవరైనా మన పెద్దవాళ్ళు వస్తూనే ఉంటారు కదా, సో వాళ్ళకి బాగా యూజ్ అవుతుంది, అప్పుడు యూజ్ చేసుకోవచ్చు కదా అన్నట్లు నేనైతే అక్కడ పెట్టేశాను. మొత్తానికి ఫోల్డ్ చేసి పెట్టేశాను అనమాట. ఇదైతే మన కృతి స్కూల్ బ్యాగ్. ఇక్కడ రా బాబా ఒకసారి. ఇక్కడ లోపల ఇంకైతే ఇక్కడ కొంచెం సందు ఉంటుంది కదా, సో ఆ సందులోనే నేనైతే ఇక్కడ ఒక బుట్ట ఉంది అనమాట. బుట్ట వచ్చేసి చిన్న బుట్ట, చిన్నదేం కాదు ఇది, చాలా పెద్దదే అనమాట. ఈ బుట్టలో వచ్చేసి కవర్స్, ఇంకా మనము సరుకులకు వెళ్తూ ఉంటాము, సో ఇట్లాంటి పెద్ద పెద్ద కవర్స్ కానీ ఏమన్నా చిన్న చిన్న కవర్స్ కానీ అన్నీ ఇక్కడ పెట్టేస్తే అందుబాటులో ఉంటాయి కదా అన్నట్లు అయితే ఇక్కడ పెట్టేస్తూ ఉంటాను. ఒక చిన్న ప్లేస్ కూడా మనం అస్సలు వదులుకోలేమన్నమాట, అంత బాగా యూస్ చేసుకోవాలి ఈ చిన్న ఇంట్లోనే. స్టోరేజ్దే అనమాట, ఇది కూడా స్టోరేజ్దే, కనపడుతుందా? ఇది కూడా స్టోరేజ్దే. ప్రతిదీ మనకి స్టోరేజ్దే ఉంటుంది. సో ఇక్కడ లోపలికి రాగానే లోపలైతే ఇక్కడ కృతి ఆడుకునేటి అన్నీ ఇందులో పెట్టేస్తూ ఉంటాను. మొత్తం అన్నీ పాడేసేసుకొని అన్నీ ఆడుకుంటాడు వాడు. ఆడుకున్న అయిపోయిన తర్వాత నేనైతే మళ్ళీ లోపల ఎత్తి పెట్టేసుకుంటూ ఉంటాను. సో అదండి. సో ఇంకా ఇది మా వారు దుబాయ్కి వెళ్ళినప్పుడు తీసుకువచ్చారు, రీసెంట్గానే వెళ్ళొచ్చారు. సో ఇంకా ఇదంతా ఫ్రిడ్జ్. ఇంకా ఫ్రిడ్జ్ టూర్ అనేది ఇంకా మనం కామనే కదా, ఫ్రిడ్జ్లో ఏముంటాయో ఇంకా అందరికీ తెలిసిందే. సో ఇప్పుడు మనమైతే ఇంకా బయటకు వెళ్దాము. మీకు అంతా అర్థమైందని అనుకుంటున్నాను. చాలా వరకు నా హోమ్ టూరు హోమ్ టూర్ అంతా మీరు ముందుగానే చూసింటారు.
మీరు చెత్త వేసేది.
I mean కొంచెం కొంచెమే అంతా అక్కడక్కడే కాబట్టి. సో ఇప్పుడైతే మీకు నేను చెప్పాను కదా, కొన్ని కొన్ని చాలా యూస్ఫుల్ అయితే ఉన్నాయి ఇక్కడ. మనము డస్ట్ అంతా ఎక్కడ పడేస్తామంటే చూపిస్తానండి. చాలా బా నాకైతే అది చాలా ఏ టైంలో అయినా సరే భయం లేకుండా వెళ్తాను నేనైతే. సో ఇదంతా బయట వరండా లాగా ఉంటుంది. సో ఇప్పుడైతే మీకు డస్ట్ ఎక్కడ వేస్తామో చూపిస్తానండి. ఇటు ఇటు వెళ్తే ఇదంతా ఫైర్ ఎగ్జిట్ లాగా ఉంటుంది కదా. సో ఖచ్చితంగా స్టేర్స్ అనేవి ప్రతి ఒక్క అపార్ట్మెంట్కి ఉంటాయి. సో ఇక్కడైతే చూసారు కదా, కొంచెం అసలు క్లీన్ చేసే వాళ్ళు కూడా మన తమిళ వాళ్ళే, కాకపోతే అంత పర్టికులర్గా క్లీన్ చేయరు అనమాట. నాకు మాకైతే అదే కొంచెం బాధగా అనిపిస్తూ ఉంటుంది. చాలా డస్ట్ అయితే ఉంటుంది అనమాట. చూసారు కదా, ఇక్కడ నుంచి వేసేసామనుకోండి డస్ట్ కిందికి వెళ్ళిపోతుంది. కింద అనేది ఒక కింద ఒక రూమ్ ఉంటుంది, అది కూడా మీకు షూట్ చేసి చూపిస్తాను. ఇక్కడే దీంట్లో అయితే ఇట్లా ఏమైనా గ్లాస్ ఐటమ్స్ కానీ ఏమైనా పెద్ద పెద్దవి ఏమైనా ఉంటే కింద వేస్తే పగిలిపోయి ఏమైనా హార్మ్ అవుతుంది కదా, సో అందుకనేసి దీంట్లో వేసేసేయాలన్నమాట. సో అది సో ఇప్పుడు మొత్తం అయితే ఫోర్ హౌసెస్ ఉంటాయండి. వన్ టూ త్రీ ఫోర్ ఉంటాయి కదా, ఫోర్ ఉంటాయి. ఈ ఫోర్ కూడాను వీళ్ళైతే ఇక్కడ ఒకరు ఉంటారు, ఇప్పుడు ప్రజెంట్ లేరు. ఇక్కడ ఇదైతే ఫ్యామిలీ ఉన్నారు. ఇక్కడైతే టూ లిఫ్ట్స్ ఉంటాయి ఇటు అటు. సో మన హౌస్ అయితే ఇదే, చూసుకోండి అక్కడ. సో అది మన హౌస్ అన్నమాట. సో ఇదైతే ఇది రెఫ్యూజ్ ఏరియా. ఇది రెఫ్యూజ్ ఏరియా అంటే ఇదేంటంటే ప్రతి ఒక్క ఎయిట్ ఫ్లోర్స్కి, అంటే ఇది twenty four twenty four floor building అనమాట. ప్రతి ఎయిట్ ఫ్లోర్స్కి ఒక రెఫ్యూజ్ ఏరియా అనేది ఉంటుంది. ఏమైనా ఫైర్ అయితే కానీ ఏమన్నా అయితే కానీ ఎవరైనా వచ్చి ఇక్కడ ఉండేదానికి అనమాట. చాలా బాగుంటుంది ఇది కూడా. కాకపోతే దుమ్ము ఎక్కువ వచ్చేస్తూ ఉంటుంది, క్లీన్ చేయరు అసలే. సో అదొక్కటి మాకు చాలా ప్రాబ్లం అవుతుంది.
చిన్న చిన్న ఫంక్షన్లకి
చిన్న చిన్న ఫంక్షన్స్ కూడా చేసుకుంటూ ఉంటారు అనమాట. పర్ డేకి టూ థౌజండ్ అలా తీసుకుంటారు. ఓకే, అది బాగానే అనిపిస్తుంది, ఇంటి దగ్గరే మనం చేసుకోవచ్చు కదా. సో ఇక్కడైతే ఇంకా చూసారు కదా, స్టాండ్ అయితే మేము కూడా ఇలాగే పెట్టేసుకుంటూ ఉంటాము. సో ఇదంతా బాల్కనీ ఏరియా, ఇది కామన్ అనమాట, అందరికీ కామన్ ఏరియా అది. చూసారా, ఇక్కడైతే ఇక్కడ నుంచి వ్యూ అయితే చాలా బాగుంటుంది. అక్కడ క్రికెట్ జరుగుతూ ఉంటుంది అనమాట, అది క్రికెట్ గ్రౌండ్. ఇదంతా బిల్డింగ్ ఏరియా. సో బిల్డింగ్స్ అన్ని ఇలాగే ఉంటాయి. సో ఇదండి మొత్తానికి. సో మా షూ ర్యాక్ కూడా బయట పెట్టుకుంటాము. సో చూసారు కదా షూ ర్యాక్. కొన్ని కొన్ని అపార్ట్మెంట్స్లో అయితే అసలు షూ ర్యాక్ పెట్టుకునే దానికి కూడా ప్లేస్ ఉండదు ప్రైవేట్ అపార్ట్మెంట్స్లో అయితే. పబ్లిక్లో ఏంటంటే ఓకే, ఇక్కడ బయట స్పేషియస్గా ఉంటుంది. ఇది ఖచ్చితంగా రూల్ అనమాట, ఖచ్చితంగా రూల్. సో బయట స్పేషియస్గా ఉంటుంది, లోపల కొంచెం కంజెస్ట్గానే ఉంటుంది, కాకపోతే అడ్జస్ట్ అయిపోతూ ఉండాలి. అది మా హోమ్ టూర్ అయితే.
కిడ్స్ ఆడుకోవడానికి బాగుంటుంది.
చాలా పిల్లలు ఆడుకునే దానికి కానీ ఏమైనా సరే ఇక్కడైతే చిన్న బర్త్డే పార్టీస్ కూడా చేసుకుంటారు. నా శ్రీమంతం కూడా జరిగింది ఇక్కడే అనమాట, ఈ ఏరియాలోనే నా శ్రీమంతం జరిగింది కూడా. ఇంత చిన్న ఏరియాలో చాలా బాగుంటుంది. సో అది
రెంట్ ఎంత అండి మీది?
ఈ ఈ ఈ హౌస్ రెంట్ వచ్చేసి ఫిఫ్టీన్ థౌజండ్. అది కూడా ఎందుకంటే మేము నో బ్రోకరేజ్ త్రూ వచ్చామన్నమాట. నో బ్రోకరేజ్ త్రూ వస్తే చాలా బెనిఫిట్స్ ఉంటాయి. ఎందుకంటే ఎవ్రీ లెవెన్ మంత్స్కి ఒకసారి బ్రోకర్కి మనము వన్ మంత్ రెంట్ ఇవ్వాల్సి వస్తుంది. సో అదైతే మనం కట్ చేసుకోవాల్సి మనం కట్ చేసుకో మనము మంచిగా మనకి యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఎవరైనా సరే యాప్స్ ద్వారా వెళ్ళారంటే చాలా బాగా యూజ్ అవుతుంది చూడండి. కానీ ఈ మాడా టవర్స్, ఇవి మాడా టవర్స్ అంటారు. మాడా టవర్స్లో సొసైటీ చాలా బాగుంటుందండి. సెక్యూరిటీ కానీ, వీళ్ళు ఇక్కడ సెలబ్రేట్ చేసే ఫెస్టివల్స్ కానీ చాలా బాగుంటాయి. ప్రైవేట్లో కన్నా కూడా మాకైతే ఇక్కడ ఈ మాడా టవర్స్లో అయితే చాలా బెటర్ అనిపించింది. అంటే కొన్ని కొన్ని చూస్తూ ఉంటాం కదా, మా వారి వాళ్ళ ఫ్రెండ్స్ కానీ ఎవరైనా వాళ్ళు కొంచెం ప్రైవేట్లో ఉండే వాళ్ళు కూడా చాలా కంజెస్టెడ్గా ఉంటుంది అనమాట. సో ఫైనలీ ఇదైతే నేను ఏదో చెప్తానన్నాను కదా, ఇదైతే అవకాడో సీడ్ అనమాట. అవకాడో లోపల సీడ్ ఉంటుంది కదా, సో అది ఇలాగా వేసి పెట్టాను. దాదాపు వన్ మంత్ అవుతుంది. వన్ మంత్కి నాకు మెల్లమెల్లగా త్రీ ఎవ్రీ త్రీ డేస్కి ఒకసారి మనము వాటర్ అనేది చేంజ్ చేసుకుంటూ ఉంటే ఇలాగా కింద ఫస్ట్ అయితే కింద ఈ రూట్స్ అనేవి వస్తాయి, తర్వాత స్టెమ్ అనేది వచ్చిందనమాట మాకైతే. సో చూడాలి, లీవ్స్ వచ్చిన తర్వాత కూడా చూపిస్తాను మీకైతే. దీన్ని చాలా జాగ్రత్తగా కాపాడుకోవాలనుకుంటున్నాను నేను. సో మా కలర్స్ ఎలా ఉన్నాయో కూడా మీరు కమెంట్ చేయండి. సో ఇదంతా ఏంటంటే ఈ బ్లూ కలర్ థీమ్ వచ్చేసి మా ఇంట్లో ఉండేది. సో నాకు కొంచెం అలా ఉండాలి అన్నట్లు నేనైతే ఈ కిచెన్కి మాత్రమే ఎక్కువ సేపు కిచెన్లోనే టైం స్పెండ్ చేస్తూ ఉంటాను కదా. హోమ్ టూర్ అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఫస్ట్ టైం చూసినట్టయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి.